ఆలోచన చేయడం తప్పనిసరిగా ఆ దిశలో తెలంగాణ రాష్ట్రం నుంచి రెండు మూడు వేల కోట్ల రూపాయల విలువైన చెప్పి మేము ఆశిస్తున్నాం.
రాజకీయాలకు దూరంగా ఉన్న కొందరు సామాజిక విమర్శలు చేస్తున్నారని మెగాస్టార్ చిరంజీవి అభిప్రాయం వ్యక్తం చేశారు. సామాజిక మాధ్యమాల్లో తనపై అవాకులు చవాకులు పేలుతున్నారని అన్నారు. హైదరాబాద్లో సివిసి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన రాజకీయ విమర్శలపై పెద్దలు స్పందించకూడదని స్పష్టం చేశారు. ఓ నేత తనపై రాజకీయ విమర్శలు చేస్తే రాజమండ్రిలో ఓ మధ్యతరగతి మహిళ నిలదీయడం గర్వంగా అనిపించిందన్నారు. అలాంటి ప్రేమ, అభిమానులే తనకు రక్షణ కవచమన్న చిరంజీవి రాజకీయ విమర్శలపై మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు చేపట్టిన యువగళం పర్యటనలో ఇచ్చిన మరో హామీని ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నెరవేర్చారు.
వంద కోట్ల అంత ఎలా వస్తుంది? అంత డబ్బు ఎలా మొత్తం ప్రాపర్టీ ఎంత ఉంది?
ఐదు వందల కోట్లు.
రౌడీయిజంలో అంతు
ఏంటి?
నువ్వు ఎస్ అను, ఆ రవాణా చేయకుండా డబ్బులు నీకు ఇస్తా. నీ ప్రాజెక్టుని చేస్తా. ఆ అంబానీ ప్రాజెక్ట్ చేస్తా. నువ్వు ఎస్ అను, పర్సంటేజ్ మాట్లాడుకుందాం. పథకాలు, ప్రాజెక్టులు, టెండర్లు అన్ని లీగల్. Fifty fifty illegal, sixty forty. ఓకేనా?
మీ ఆఫర్ నేను కాదనలేకపోతున్నాను. పర్సంటేజ్తో ప్రాబ్లం can be documents sign చేయండి.
రౌడీ అగ్రిమెంట్, కలెక్టర్ నాయక్ బాయ్ రాజా అగ్రిమెంట్ ఏ రూమ్ లోకి వెళ్ళాలి? లక్ష అనుకో, బయటకు వెళ్ళమన్నారు, బయటకు వెళ్దాం. శుక్లాబాయ్ నాయక్ బాయ్ పార్ట్నర్. రే పోలీసులు, లాయర్లు, జడ్జి, మినిస్టర్, అరే రౌడీలందరినీ ఇంత లీగల్ గా పార్ట్నర్షిప్ చేస్తున్నాడా? ఎంత క్లారిటీ ఉంది.
వర్ధన్, హాయ్ వర్ధన్.
ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ బాబు సంతకం ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ ఉంది లైవ్?
ఒకసారి మీరు ప్రాపర్టీస్ చూసుకుంటారు. ఇది మందే, ఇది మందే, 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 ఇది మందే.
ఎక్కడి నుండా? లైవ్ వచ్చేసి మెదక్ డిస్టిక్ నుంచి.
సంతకం ఎక్కడ పెట్టాలో చెప్పు, పెట్టేస్తాం.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం మీరు చూస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి, సబ్ చేయండి.
శుక్లాబాయికి శుక్రుడు పీక్లో ఉన్నాడా? అదేంటి సార్? ఆకలి ఎందుకమ్మా? దేశానికి పెద్ద సేవ చేసినట్టుగా.
వెళ్ళిపోయారు.
ఏం చేశారమ్మా? మీ ఆస్తి మొత్తం అన్నానికి
ఓకే అండి, తిన్నారా?
ఏం మాట్లాడుతున్నావురా?
భోజనం అయిందా?
నేను నా ఆస్తి తాకట్టు పెట్టాను.
తెలుగు టీచ్ హాయ్ అండి, మీ పేరు ఏం పేరు నాకు తెలియదు కదా, ప్లీజ్ పేరు చెప్పండి. Welcome welcome live అయితే. తిన్నావా? లేదు ఇంకా. Hello Sai Shashi, hi Shashi, welcome to live. ఎలా ఉన్నారు? తినేసారా? ఏం చేస్తున్నారు? ప్లీజ్ కొత్త వాళ్ళు మీరు చూస్తున్న వాళ్ళైతే కొత్త వాళ్ళు సబ్ చేయండి, ప్లీజ్ సబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా అయితే లైక్ అయితే రాలేదు, లైక్ చేయండి. ఇంకా ఏంటి చెప్పండి మీరే. నా పేరు భాను అండి, మెదక్ డిస్టిక్ అండి, మెదక్.
ఇక్కడ జరిగే ప్రోగ్రామ్ గురించి
ఓ ఇంకా మబ్బు అయిపోయింది.
డాక్టర్ పంపించారు. బాగా ఎమోషనల్గా ఉన్నారు. నేను తీసుకెళ్ళాను.
ఇంకా లైక్ అయితే రాలేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఓకే అండి, ధన్యవాదములు మీకు కూడా. హాయ్ హాయ్. తిన్నారా అండి? లేదండి, ఇంకా తినలేదు, ఇప్పుడే బండి దగ్గర నుంచి వచ్చినాము, పెట్టాలి. చెప్పండి ప్లీజ్. మీరు లైవ్కి వచ్చిన వాళ్ళు, కామెంట్ చేసే వాళ్ళైతే అందరు కొత్త వాళ్ళే, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు కుదిరినప్పుడు వీలున్నప్పుడు మా వీడియోలు కూడా చూడండి ప్లీజ్.
చెప్పండి ఇంకేం చేస్తున్నారు? లైవ్కి వచ్చిన వాళ్ళైతే వస్తున్నారు కానీ టక టక లైక్లు ఇవ్వండి ప్లీజ్. లైక్లు ఇవ్వడం వల్ల వేరే వాళ్ళకి వెళ్తుంది అంతే, అందుకే అడుగుతున్నా రిక్వెస్ట్. ప్లీజ్ అండి, ప్లీజ్. Thank you like ఇచ్చిన వాళ్ళకు. లైక్ ఇవ్వని వాళ్ళు కూడా ఇవ్వండి please. Thank you thank you like ఇచ్చినందుకు. ప్లీజ్ ఇవ్వని వాళ్ళు కూడా ఇవ్వండి. లైవ్ చూస్తున్నారు కూడా హైడ్లో ఉంటున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. శ్యామల గారు,
కాకపోతే సంతకం పెట్టాలి మరి.
మనీ లాలన మనీలా శ్యామల గారు అసలు ఏం పెట్టినా అర్థమవుతుంది.
పెన్నులు, స్టాంపులు, చాక్లెట్లు అన్నీ బాయ్ మళ్ళీ కలుసుకుంటున్నారు.
ఏం వర్క్ చేస్తున్నారండి?
రిచ్ స్టాంపులు అంతా
మే మాది మిర్చి బండి అండి. ఇప్పుడైతే బోళ్ళు తోమడానికి ప్రిపేర్ చేస్తున్నారు అట్లా.
మీ అందుకే ఫోన్ చేయండి. తొందరగా పక్కన
ప్లీజ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ అయితే ఇవ్వడం లేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. అసలు అనద్దు అనుకున్న లైక్ ఇవ్వమని, కానీ అలానే ఉంటే సైలెంట్గా ఉంటే బాగుండని చెప్పేసి మాట్లాడుతున్నా. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే ప్లీజ్.
అది నువ్వు ఎలాగైనా రక్షించనని వాడి పిల్లకి రాలేదంటే
టెన్ మెంబర్స్ ఉన్నారు కదా, కనీసం ఎనిమిది లైక్లు కూడా లేవు.
ఓహో, వెనకొస్తున్నారుగా, వాళ్ళ ముందు ముగ్గురు.
నమస్తే ముకుంద గారు.
సేమ్ టీవీతో సైలెంట్
ఆ రోజు వెళ్ళారంటే ఈరోజు వచ్చారా?
వస్తున్నా.
Thank you thank you. తిన్నారా?
చిన్నపిల్లల చాక్లెట్ తింటున్నారు.
లేదు ఇంకా, ఇప్పుడు ఇందాకనే వచ్చింది బండి, తినాలి. మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? అప్పుడు మధ్యాహ్నం తీసిన లైవ్కి రాలేదేంటి? బిజీ ఉన్నారా ఈ మధ్య, రావటం లేదు లైవ్కి?
వాడు బట్టలైనా
ప్లీజ్ అండి, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హైడ్లోనే ఉంటున్నారు, లైక్ అయితే రావడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అయ్యో ఏమైంది ముకుంద గారు, ఇలా వస్తున్నారు అలా వెళ్ళిపోతున్నారు, చాలా బిజీ అయిపోయినారు మీరు. ముందటి లెక్క లైవ్లో ఉండడం లేదు, ఏమైంది?
నడిపిస్తాడు.
మీరు రీజన్ చెప్పండి, అసలు ఎందుకు వెళ్తున్నారు? బిజీ అయిపోతున్నారా? చెప్పండి. వెళ్ళిపోయారు. ఈసారి మీ నేను మీతో మాట్లాడను మీరు వచ్చినా కానీ. మీరు ఇలా వస్తున్నారు, అలా వెళ్ళిపోతున్నారు, మరి రీజన్ అయితే తెలియడం లేదు. సరే అండి, ఇంకా చెప్పండి. మీరు లైవ్లో ఉన్నారు, మాట్లాడండి. ఏదన్నా మాట్లాడితే కామెంట్ చేస్తే నేను మాట్లాడతా, మాట్లాడండి. బాగుంది ఒక చిన్నది చిన్నది తీసుకురా.
ఇంకో.
ఇది పిండి అట్లనే ఇది కూడా తీసుకురా. అది చట్నీ పోయడానికి చిన్న బాగుంది వీటికి.
గండాలు, చందాలు, స్కామ్లు, స్కీములు చేసిన ఎవరు ఈ రోజు నుంచి కలకత్తాలో ఉందంటే ఫీల్ అరగంటలో ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
నేను మిమ్మల్ని పట్టించుకోవట్లేదా?
ఒక రోజులో ఒక్కసారి.
మీరే అను లైవ్లో పరిచయం అయిన నుంచి నన్ను మీరు పట్టించుకుంటలేరు తెలుసా? మీరు నన్ను ఆ క్వశ్చన్ ఎలా ఎత్తారు చెప్పండి? మీరే ముందటి లెక్క మాట్లాడతలేరు నాతోటి. అను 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 అనుకుంటా అనుకే ఇది చేస్తున్నారు మీరు.
బయటన్నారా?
ఇంకోటి చిన్నది పో నాని తిలకు పోతే కానీ ఇంకో చిన్నది పో, ఇంకోటి చిన్నది పో పప్పుకు.
నడు నడు.
థర్టీన్ మెంబర్స్ ఉన్నారు అయినా కానీ. అమ్మా తిన్నావా? ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు టక టక లైక్లు ఇవ్వండి ప్లీజ్. నేను తిన్నాను. అవునా? లైవ్కి వస్తున్నాను టక టక లైక్లు ఇవ్వచ్చు కదండి. ఏంటో జనాలు. శివశంకర్ హాయ్ అండి. శివశంకర్ గారు welcome live అండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ చేయండి ప్లీజ్. ఏ ఊరు అమ్మాయా? మా ఊరు అమ్మాయిని. తిలక్ అది అది కడిగి చట్నీలో వేసి. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళైతే సబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టు లైకులు చేస్తే బాగా అనిపిస్తుంది, మంచి అనిపిస్తుంది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్ చేయండి, ప్లీజ్ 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 అండి. రిక్వెస్ట్ చేసినా కానీ అసలు లైక్లు అయితే రావడం లేదు. ఏ మీకే తెలియాలి, మాలాంటి వాళ్ళకి కూడా సపోర్ట్ చేయాలి కదండి. ఎందుకు సపోర్ట్ చేయట్లేదు మీరు? జాయిన్ అవుతున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. లైక్ కూడా చేస్తే ఇంకా మంచి అనిపిస్తుంది కదండి. లైక్ చేయండి ప్లీజ్. నేను అసలు నిజానికి ఈరోజు అనుకున్నా, అసలు లైక్ అని అడగద్దు అనుకున్నా కానీ జాయిన్ అవుతున్నారు కదా, మళ్ళీ అడగకపోతే సైలెంట్గా ఉంటే ఎట్లుంటా అని చెప్పేసి అడుగుతున్నా. అయినా కానీ ఇవ్వడం లేదు. ప్లీజ్ అండి, లైక్ చేయండి. టక టక జాయిన్ అయితే అవుతున్నారు కానీ లైక్ ఇవ్వచ్చు కదండి. ఫోర్టీన్ మెంబర్స్ చూస్తున్నారు, టూ లైక్. పోనీ లైక్ ఇవ్వద్దు, మాట్లాడండి ఏదైనా ఒకటి. ఏదైనా ఒకటి అంటే మనసు నొప్పించుకుంటట్టు మాట్లాడద్దు ప్లీజ్. మీ ఆనందం కోసం ఎదుటి వాళ్ళకు ఇబ్బంది పెట్టేటట్టయితే పెట్టకండి ప్లీజ్. కామెంట్లు అయితే పెద్దగా అందంగా లేకపోయినా సరే ఏదో దేవుడిచ్చినట్టయితే ఉన్నా, అందంగా ఉన్న వాళ్ళ దగ్గరికి ఉన్న లైవ్లే వెళ్ళాలి, వాళ్ళకే సపోర్ట్ చేయాలన్నట్టు కాదు, అందరికి కూడా సపోర్ట్ చేయాలి, అంతేనా కదా? మనం ఏది అడిగినా రెస్పాన్స్ ఉండదు. కానీ కానీ ఏం చేస్తాం, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నైతయా కావు కదా. నేను ఎంతన్నా అను ఎంతన్నా వర్రను, మీరు లైక్ చేయాలనుకుంటేనే లైక్ చేస్తారు, సబ్ చేయాలంటే చేస్తారు, అంతేనా? సాంగ్ వస్తుంది, ఇలా వస్తే కాపీరైట్ పడుతుంది కాబట్టి మ్యూట్లో పెట్టేస్తా, మంచి పాట ఎంజాయ్ చేస్తా.
Please please like, comment, subscribe. నువ్వెంత నరుకో, మేము చేయాలనుకుంటే లైక్ చేస్తాం, అంతేనా? నా నాకే కోపం వస్తుంది. అయ్యయ్యో.
చూసిర్రా, నేను ఎంతసేపు నోట్లో పెట్టినా కానీ అయినా కానీ సైలెంట్గా ఉంటున్నారు. కానీ ఒక్కళ్ళన్నా ఎందుకు సైలెంట్గా ఉన్నావు మాట్లాడతలే అండి. ఎందుకంటే మనతో ఏం ఓళ్ళు మాట్లాడతారు ఏంది, అంతేనా? అందంగా ఉన్న వాళ్ళతోటి మాట్లాడుతారు, మంచిగా మాట్లాడే వాళ్ళతో మాట్లాడతారు. మాతో ఎందుకు మాట్లాడతారు మీరు? మీరు మాట్లాడుతూనే కదా నేను మాట్లాడేది. అందుకే సైలెంట్ పెట్టేసిన. అయినా కానీ అంతేలేండి, మాకు టక టక మాట్లాడరాదు కదా, అట్లనే ఉంటుంది. మీరు లైవ్లో ఉన్న వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడతాం, మా మాట్లాడని ఏం మాట్లాడతాం? మాట్లాడరు.
చూసిరా, నేను ఇంత అన్నా మీరు లైక్ చేయకపోయినా అట్లీస్ట్ హాయ్ అన్న చెప్పినా, సబ్స్ చేసినా, ఎవరో పేరు చెప్పినా నేను మాట్లాడతా కదా. పేరు చెప్పరు, మీరు మాట్లాడరు, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వరు. కనీసం నేను లైక్ చేయమన్నా ఆ లైక్ కూడా చేయడం లేదు. అంతేలేండి, మాలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తారు చెప్పండి. ఏం చేస్తాం, దేవుడు ఇచ్చిన ముఖం ఉంది, అందంగా ఉంటే.
ఏం తేవాలమ్మా? ఏం తేవాలి?
అది పాల బాటిల్ తీసుకురా, ఇటు కొన్ని నీళ్ళు కూడా తీసుకురా. అంతే కదండి, అందంగా ఉన్న వాళ్ళకు సపోర్ట్ చేస్తారు, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయరు, తెలుసు నాకు అది. కొంచెం వాటర్ తీసుకురా అట్లనే. సపోర్ట్ చేయరు, మాట్లాడడానికి కూడా టైం ఉండదు. అందవ అందంగా ఉన్న వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, అంతే. ఏం చేస్తాం, దేవుడు ఎంత అందంగా ఇస్తే అంత. నాకైతే ఎంత అందం ఉంది. ఏడవట్లేదు, చాలు నా మట్టుకు. పాలు తాగినా బానప్పుడు తిలకు పాలు తాగినావా? చెప్పండి. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు మరి ఏం చేస్తున్నారు? తిన్నారా? తినేసిరా? కనీసం తిన్నామనన్నా చెప్పండి. ఇక మీరు ఎట్లాగో లైక్ అయితే ఇవ్వడం అది ఇవ్వరని చెప్పేసి అది అర్థమైపోతుంది లైవ్కి వచ్చిన వాళ్ళు, నాకు అది అర్థమైంది. కానీ కనీసం తిన్నారా అదన్నా చెప్పండి. తిన్నారు లేదా?
అమ్మా అమ్మా,
ఏమైంది
ఏం కాలే.
మరి, ఏం చేస్తున్నావు?
దీనికి మంట వస్తాయి కదా దోమలకు.
వస్తుందని చెప్పేసి నువ్వు అది చేస్తే ఆ బ్యాటరీ ఖరాబ్ అవుతుంది. అయ్యా అవుతుంది ఇక,
ఇక అన్నా.
అవుతుంది అవుతుంది లగ్గం అవుతుంది. మాట్లాడండి ప్లీజ్, ఏదైనా మాట్లాడండి. మాట్లాడితేనే కదా అర్థమవుతుంది. మీరు ఎవరు, మీరు లైవ్లో చూసే వాళ్ళకి తెలియదు కదా. నేనంటే నన్నంటే మీరు చూస్తారు, మీరు ఎవరో నాకు తెలియదు కదా. కనీసం పేరు పెట్టండి, కామెంట్ చేయండి, ఏం పేరు, ఏ ఊరు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అదన్నా కామెంట్ చేయండి. ఎట్లాగో లైక్ అడిగినా మీరు ఇవ్వరు, నాకు అది అర్థమైపోతుంది. నేను లైక్ అడగను కానీ చెప్పేసి కనీసం ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఫోన్ల నుంచి చూస్తున్నాను మాత్రం పెట్టద్దే, ఎందుకంటే ఫోన్ల నుంచి చూస్తారు లైవ్ వాళ్ళను.
మెయిన్గా వీరికి గర్ల్ ఫ్రెండ్ ఉంది, వీరికి గర్ల్ ఫ్రెండ్ ఉంది.
ఇంత అన్నా కానీ
గర్ల్ ఫ్రెండ్ నీ ఇష్టం బయట.
నో లైక్ నో కామెంట్, అంతేనా?
ఏంటండి త్రీ మెంబర్స్ అయితే కంటిన్యూగా చూస్తున్నారు. చూసిన వాళ్ళనే పెట్టచ్చు కదా. ఎవరు ఏ ఊరు నుంచో కనీసం ఏ ఊరు నుంచైనా పెట్టండి. అంతే అంతేలేండి. ఏం చేస్తాం, బండి కాడికి పోయి పోయి వచ్చేసరికి ఫేస్ అంతా ఇట్లా డల్ అయిపోతుంది. అట్లా డల్ అయిపోతుంది కాబట్టి ఎంత మంచిగా ఉన్నా ఇంతే ఉంటుంది.
బూస్ట్
బూస్టా ఎందుకు తింటావు ఇప్పుడు?
కొంచెం తీయే.
అన్నము అదే అదే సంబంధం లేదు.
ఇంకా బూస్ట్ ఇంకేం సంబంధం ఉంది?
అన్నం తింటావా అది తిన్నాక?
తింటా.
సరే నువ్వు తినకపోతే తన్నులు తింటావు ఇక వాటి.
తినా.
నువ్వు తినకు, చెప్తాను సంగతి మెల్లగా.
తిననే.
చూడండి, అన్నం తినే టైంలో బూస్ట్ శుద్ధ వేస్ట్ లెక్క బూస్ట్ తింటున్నాడు. Boost is the your energy. ఇక నేను మాట్లాడ బంద్ చేస్తా సైలెంట్ ఉంటే. మీరు మాట్లాడిన మీరు కామెంట్ చేసినప్పుడే చెప్పేస్తాను నేను కూడా. ప్లీజ్ అండి, లైవ్కి వచ్చిన వాళ్ళు కనీసం హాయ్ అని చెప్పండి. హాయ్ చెప్తే చెప్తా, ఎందుకంటే నాకు తెలియదు కదా మీరు ఎవరు చూస్తున్నారు. పేరే అడుగుతున్నా అండి నేను, లైకులు అడగట్లేదు. లైకులు అడగను, అడిగినా మీరు ఇవ్వరు, నాకు అది అర్థమవుతుంది. అర్థమైందా? కనీసం ఎక్కడ మీది ఏ ఊరు నన్ను మీరు అడుగుతారు కదా, నేను కూడా తెలుసుకోవడానికి, నా లైవ్ ఎంతవరకు వెళ్ళిందో తెలుసుకోవడానికి అంతే. లేదా చెప్పరా? ఓకే.
ఇంకా ఇంకా టూ మినిట్స్ అండి. టూ మినిట్స్ చూ థర్టీ థర్టీ మినిట్స్ అయ్యే వరకల్లా చూస్తా. అంతలోపు ఎవరైనా మాట్లాడితే కామెంట్ చేస్తే దానికి రిప్లై ఇస్తా, లేకపోతే ఆ టూ మినిట్స్ కూడా ఉండదు ఇక. ఓకే అండి, టైం అయిపోతుంది. అందరికైతే have a sweet dreams, good night, bye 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 bye.